హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నా బాగున్నా? నేను కూడా చాలా బాగున్నానండి. మన ఛానల్లో గోల్డ్ video పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి మోడల్తో అయితే వచ్చేసానండి. ఇది నాది కాదు, మా ఆడపడుచు చేయించుకుంది. నాకు ఏదన్నా ఒక గోల్డ్ వస్తువు తీసుకోవాలనిపించిందంటే నేను మా అక్కకి డైరెక్ట్గా కొన్ని పిక్స్ అయితే సెండ్ చేస్తాను. తను కూడా నాకు కొన్ని పిక్స్ సెండ్ చేస్తుంది. ఫైనల్గా ఇద్దరం డిస్కస్ చేసుకుని అందులో ఒకటి ఫైనల్ చేసి అదే మేము ఆర్డర్ ఇచ్చేస్తాం. అవుట్పుట్ కూడా సూపర్ వస్తుంది. ఇంకా మనకి ఎటువంటి డౌట్స్ ఉండమన్నమాట, అంత పర్ఫెక్ట్ వస్తుంది. నేనైతే అలాగే చేస్తాను, ఎందుకంటే మనం అప్పటికప్పుడు తీసుకోవాల్సినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాం ఏది తీసుకోవాలా అనేసి. నేను ఎప్పుడు అలాంటి టెన్షన్స్ అయితే అస్సలు పెట్టుకోను. తీసుకోవాలి అనిపించిన వెంటనే చాలా షాప్స్కి వెళ్ళిందంట. వెళ్ళి వెతికితే అక్కడ తనకి ఏది మోడల్స్ అంతగా నచ్చలేదంట. సరే ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసి నీ దగ్గర ఏమైనా ఫొటోస్ ఉంటే నాకు పంపించు అంది. నా దగ్గర కొన్ని ఫొటోస్ ఉంటే పంపించాను. అందులో తను ఈ ఫోటో సెలెక్ట్ చేసుకుంది. తనకి చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళకి తెలిసిన గోల్డ్ షాప్ అతనికి ఇచ్చేసి ఈ మోడల్ అయితే చేయించుకుంది. అసలు ఇది గో ఫొటోస్లో కన్నా రియల్గా అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అవేంటో మీకు కూడా చూపించేస్తాను. చూసిన తర్వాత ఎలా ఉన్నాయన్నది కింద కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా ఆడపడుచు చేయించుకున్నది చంపచారలండి. మేము ఫోటో ఎలా పంపించామో యాస్టీజ్గా అలాగే వచ్చింది, కానీ చాలా బాగుంది మోడల్. నేను రీసెంట్గా చేయించుకున్న బుట్టల మీద పెట్టుకుని చూసాను, చాలా బాగున్నాయి. ఎప్పటికైనా సరే ఈ మోడల్ చేయించుకోవాలని ఒక ఫోటో తీసి అయితే పెట్టుకున్నాను. సేమ్ నాలాంటి బుట్టలే తనకు కూడా ఉన్నాయి, నాలాంటి బుట్టలే, కానీ తనకి కొంచెం చిన్న సైజు, దాని మీదకి మ్యాచ్ అవుతుందని ఈ చంపచరాలు అయితే చేయించుకుంది. టూ లేయర్స్లో కూడా చూసాం కానీ అంత బాగాలేదు. ఇంకా త్రీ లేయర్స్ పోతే పోయింది, కానీ త్రీ లేయర్స్ చేయించుకున్న పెట్టుకున్నా కూడా చాలా హెవీగా ఉంది. లుక్ వైజ్ చాలా బాగుంది. మాకు ఈ మోడల్ ఎందుకు నచ్చిందంటే మనకు అన్ని స్టోన్స్ అనమాట. పైన మనకి ఒక ఫోర్ స్టోన్స్, కింద వచ్చి ఒక ఫైవ్, కింద వచ్చి సిక్స్ అలా ఇచ్చుకుంటా వెళ్ళారు. ఆ స్టోన్స్ కింద కూడా బాల్స్ చూసారా ఎంత బాగున్నాయి. అసలు మోడల్ మీకు చూపిస్తే ఎలా ఉంది కానీ పెట్టుకుంటే రియల్గా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఆడపడుచు నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి, సిస్టర్స్లా ఉంటాము. తను ఏదైనా చేయించుకున్నప్పుడు నాకు చెప్తుంది, నాకు తెలిసినంత వరకు తనకు కొన్ని చెప్తాను. నేనేమన్నా తీసుకోవాలంటే తనకి చెప్తాను. తను ఏదైనా సలహా ఇస్తే దాని ప్రకారం అన్న ఊరికి వెళ్ళింది చిన్న పని మీద. అప్పుడైతే ఇవి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన వెంటనే నన్నే పెట్టుకోమంది. నేను పెట్టుకున్నా, నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చంపచారాలు చాలా హెవీగా వస్తున్నాయి. కాకపోతే ఇది అంత హెవీగా చాలా సింపుల్గా ఉంది, పెట్టుకుంటే కూడా చాలా నిండుగా ఉందన్నమాట. నాకైతే ఈ మోడల్ చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏదైనా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అయినప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చంపచారాలు పెట్టుకోవాలంటే కొంచెం షైగా ఫీల్ అవుతారు, కొంచెం అంత హెవీ అవసరమా అని అనుకుంటారు. అదే నేను వెళ్ళిన పెళ్ళిళ్ళు అయితే తెలంగాణలో ప్రతి ఒక్కరు చంపచారాలు పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టుకునే విధానం కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది.
చాలా నిండుగా అనిపిస్తుంది. నేను కూడా ఎప్పుడన్నా పెట్టుకోవాలి అనిపించింది అనుకో, కానీ మరీ ఇంత ఓవర్ అవసరమా అనిపిస్తుంది ఎందుకో మరి. ఇంతకీ మీకు మా ఆడపడుచు పేరు చెప్పలేదు కదా, తన పేరు భాను. ఇవి టూ ఇయర్స్ బ్యాక్ చేయించుకుంది. తనకి ఎప్పటి నుంచో చేయించుకోవాలనిపించిందంటే ఇంకా వెంటనే వాళ్ళ అమ్మ నాన్నగారికి చెప్పి చేయించేసుకుంది, ఊర్లోనే చేయించుకుంది. ఇది ఎంత ప్రైస్ పడ్డది తనకు అంతగా తెలియదంట. ఇవి గ్రామ్స్ వచ్చి ఒక్కొక్కటి ఎయిట్ గ్రామ్స్, రెండు కలిపి sixteen grams. Two years back gold రేట్ని బట్టి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. తాను ఇంట్లో నేను ఆడపడుచని ఎందుకు అంటున్నానంటే, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ తిను, వీళ్ళు వచ్చింది కొద్ది రోజులైనా మా ఇంట్లో చాలా బాగా కలిసిపోయింది బాను. నన్ను వదినా వదినా అని పిలుస్తా, అందుకే నేను తను ఆడపడుచు అంటాను. ఇంటి దగ్గర ఏదైనా గోల్డ్ చేయించుకుందంటే వెంటనే ఇక్కడ తీసుకొచ్చిందంటే ఫస్ట్ నాకు చూపిస్తా, చూపించి నేను పెట్టుకునేదాకా అస్సలు ఊరుకోదు. ఒక్కొక్కసారి అయితే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోద్ది, నీకు ఎప్పుడన్నా పెట్టుకుంటే పెట్టుకో వదినా అనేసి మళ్ళీ తనకు గుర్తొచ్చినప్పుడు పట్టుకెళ్తుంది. అంత మంచిగా ఉంటుంది. నేను ఎక్కువగా ఎవరి నేను ఎక్కువగా మా అక్కతోనే మాట్లాడతాను, ఇంకెవరితో అంతగా మాట్లాడను. ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు, మనసు బాగాలేనప్పుడు అలా రోజుకు ఒక ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు మా అక్క తర్వాత భానుతోనే అలా మాట్లాడుతున్నాను. భాను కూడా ఒక మంచి ఫ్రెండ్ అయిపోయింది. ఎక్కడికైనా షాపింగ్స్కి వెళ్ళినా సరే సేమ్ డ్రెస్సెస్ తీసుకుంటాం, సేమ్ జ్యువెలరీస్ తీసుకుంటాం, తీసుకుని ఫంక్షన్స్కి పార్టీకి వెళ్ళినా పెట్టుకుంటాం. పిల్లల్ని కూడా చాలా బాగా చూస్తాం. పిల్లలంటే కూడా చాలా ఇష్టము. మా ఇంట్లో ఒక మెంబర్లా కలిసిపోయింది. మీరు నా వీడియోస్లో చాలాసార్లు చూసే ఉంటారు భానుని. ఎక్కువ ఇక్కడే ఉండదు వాళ్ళ ఇంటి దగ్గర కన్నా. ఫైనల్గా తను ఎప్పటి నుంచో అనుకున్నది కళ అయితే ఇప్పుడు నెరవేరింది, అనుకున్న సాధించేసింది. తను చేయించుకున్న చంపచారాలు అయితే ఇవేనండి. ఇవి టూ ఇయర్స్ బ్యాక్ చేయించుకుంది. అప్పుడు వచ్చి ఇవి ఎయిట్ గ్రామ్స్ ఒక్కొక్కటి, రెండు కలిపి సిక్స్టీన్ గ్రామ్స్. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను నా వీడియోస్లో చాలాసార్లు చెప్పే ఉంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు ఇలాంటి పెద్ద బిగ్ వస్తువు తీసుకోవాలంటే చేయించుకోవడమే బెస్ట్. ఎందుకంటే మనకి చేయించుకుంటేనే అది రియల్ లుక్ వస్తుంది. మనం రెడీమేడ్గా తీసుకుంటే అంత లుక్ అనిపించదని నా ఒపీనియన్. ఇవి తను చేయించుకున్నది కాబట్టి చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు రెడీమేడ్గా కూడా నేను మొన్న షాప్కి వెళ్ళినప్పుడు చూసాను, నాకు అసలు మోడల్స్ నచ్చలేదు, అవన్నీ కూడా రెడ్డిష్గా ఉన్నాయి. ఇలాంటి పెద్దవి తీసుకున్నప్పుడు ఒక అడుగు లేట్ అయినా సరే చేయించుకుంటేనే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే రెడీమేడ్ అంటే చిన్న చిన్న ఐటమ్స్ రెడీమేడ్ తీసేసుకోవచ్చు, ఎందుకంటే మనం డైలీ వేర్ పెట్టుకుంటాం కాబట్టి. ఇవి ఎప్పుడో కానీ పెట్టుకోం కాబట్టి అలాంటివి చేయించుకున్నంటే కొంచెం లైఫ్ ఇస్తుంది. చూడ్డానికి కూడా చాలా మనకి ఆ చేయించుకున్న లుక్ అన్నది వేరుంటుంది, తీసుకున్న లుక్ వేరే ఉంటుంది. మీరు కంపేర్ చేసి చూసుకోండి. ఈ రోజు video అయితే ఇది. మీకు ఎలా అనిపించిందని కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. video కానీ నచ్చిందంటే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.